Welcome to Srujana digital space studio. గత 10 సంవత్సరాల్లో మీరు GST రూపంలో దేశ ప్రజల నుండి ఎంత డబ్బు వసూలు చేశారు? ఆ డబ్బుని సరిగ్గా ఏ రంగాలపై ఖర్చులు పెట్టారు? వివరాల వారీగా వ్యవసాయం, ఆరోగ్యం, విద్య, రవాణా మొదలైనవి పబ్లిక్గా వెబ్సైట్లో ఎందుకు ఉంచడం లేదు? గ్యాసు, పెట్రోలు, డీజిల్ లాంటి నిత్యావసర వస్తువులు GSTలో ఎందుకు పెట్టలేదు? ఎందుకంటే పల్లెలోకము అడుగుచున్నది, పంట పొలమున కన్నీటి బిందువే మీరు వసూలు చేసిన GSTయే. ఇంకా చూస్తే దేశ అప్పులు, మీరు ఇప్పటికీ 200 లక్షల కోట్లు అప్పు చేశారంటున్నారు. ఈ అప్పులు ఎక్కడ ఖర్చు అయ్యాయి? GST వసూళ్లు, టోల్ గేట్ల డబ్బులు, ప్రభుత్వ ఆస్తుల అమ్మకాల నుండి వచ్చిన డబ్బులు ఎక్కడికి వెళ్ళింది? అభివృద్ధి జాలువారిందా లేక కొందరి కార్పొరేట్ ఖాతాల్లో కరిగిపోయిందా అన్నది ప్రజల అనుమానం. ఎందుకంటే భూమి అమ్మారు, ఆకాశం అడ్డుగా తాకారు, ప్రజలు రక్తం పీల్చి ట్యాక్సులు కడుతూ అప్పుల కొండలు కోశారు. సామాన్యుడి ఇంటి దగ్గర వెన్నెలే పాడైపోయింది. ప్రజలు అడుగుతున్నారు, డబ్బెక్కడ మేడం, డబ్బెక్కడ సార్? మరి నల్లధనం, రుణమాఫీలు. అపోజిషన్లో ఉన్నప్పుడు నల్లధనం తెచ్చి ప్రతి పేదవాడికి జమ చేస్తామన్నారు. ఎందుకు ఈ వాగ్దానము పూర్తి కాలేదు? డిఫాల్ట్ చేసిన పెద్దల బాకీలు లక్షల కోట్లు మాఫీ చేస్తూనే రైతు అప్పు మాత్రం రుణమాఫీ చేయలేమని అంటున్నారు. కారణం ఏంటి? మరి నీరవ్ మోడీ, మాల్యా, ఇతర ఎగవేతదారులు వెళ్ళిపోవడానికి అనుమతించిన మీరు వారి తర్వాత డబ్బులు సేకరించగలిగారా? ఒకటికి రుణం మాఫీ, లక్షల కోట్లలో పూలబాట, రైతు అడిగితే కన్నీటి తుంపరే. రైతుకు మాఫీ అంటే డబ్బు లేదంటున్నారు. ప్రజలు మరి ప్రశ్నిస్తున్నారు, నల్లధనం ఎక్కడుంది అని. పేదలు, రైతుల పరిస్థితి దారుణంగా ఉంది. రైతులు ఆత్మహత్యలు ఆగలేకపోతున్నాయి. GST సొమ్ము వసూలు చేసి ఎందుకు మనం సున్నా వడ్డీ ఇవ్వలేకపోతున్నాము? పంటలకు ఇన్సూరెన్సు, క్రాప్ ఇన్సూరెన్సు అందరికీ సమానంగా రావట్లేదు. దీనివల్ల కంపెనీకి మేలా, రైతులకి మేలా? రైతులు ఢిల్లీలో ధర్నా చేస్తే బాష్పవాయువులు, కార్పొరేట్లకైతే వేల కోట్ల రుణమాఫీ. ఇది న్యాయమా? రైతే రాజు అంటారు, ఆ రాజుకి గౌరవం ఇస్తున్నామా? నాటిన విత్తనాన్ని కన్నీరుతో తడుపుతున్నాడు. చివరికి కొంతమంది ప్రాణత్యాగం ఉరేసుకోవడానికి కూడా సిద్ధమవుతున్నారు. పన్నులు, పెట్రోలు, గ్యాసు, క్రూడ్ ఆయిల్ అంతర్జాతీయ మార్కెట్లో $40 దిగితే కూడా మనం 110 రూపాయలకి కంటే ఎక్కువ పెట్రోల్కి ఎందుకు అమ్ముతున్నాము? గ్యాసు సబ్సిడీ గత 20 సంవత్సరాల్లో ప్రభుత్వం ఎంత ఇచ్చింది? ప్రతి వ్యక్తి తన కంట్రిబ్యూషన్ తెలుసుకునే విధంగా ఎందుకు పబ్లిక్ డొమైన్లో పబ్లిక్ డేటాబేస్ ఇవ్వడం లేదు? రోడ్లు, ఎయిర్పోర్ట్లు, హైవేలు ఇవి ప్రజల డబ్బుతో నిర్మిస్తే మళ్ళీ ప్రజల నుంచే టోలు ఫీజులు వసూలు ఎందుకు చేయాల్సి వస్తోంది? కొత్త రోడ్డు వేసి టోలు పెట్టేస్తున్నారు, మరి మళ్ళీ అధిక పన్ను వేస్తున్నారు. ప్రజల కష్టపడి పన్నులు కడుతుంటే పెట్రోల్ గ్యాసులు ఎందుకు కన్నీరు కారుస్తున్నాయి? జవాబు కోరుకుంటున్నాము. ఈరోజు పన్నులు ప్రజల నోటుమాట, ప్రభుత్వం చెవితునకలా ఉన్నాయి. ఒక జానపద గీతం లయతో ఈ ప్రభుత్వ పన్నులు ఎలా ఉన్నాయన్నది ప్రారంభిస్తాను. ఓ సర్కారు నీ ఖజానా చీయా, మా జేబులో రూకలే మా భాగ్యమయ్యా, తిండి బట్టలకే దెబ్బ తిన్న మా గడియారం, ఎందుకు నీకింత పన్ను బరువు సర్కారం, ఎందుకు నీకింత పన్ను బరువు సర్కారం. ఈ జానపదంలో ఒక కోరిక దాగి ఉంది, ఒక బాధ దాగి ఉంది. పన్ను అనేది దేశానికి రక్తం, కానీ ఆ రక్తం స్రవించేది ప్రజల గుండె నుంచే. ఆ గుండె ఎప్పుడూ నడుస్తూ ఉండాలి, ఆగిపోకూడదు. Railway, Air India, life insurance ప్రభుత్వ రంగ సంస్థలు అమ్మి ఆ డబ్బు ఎక్కడికి వెళ్ళిపోతోంది? అభివృద్ధిని పబ్లిక్ రంగంలో కాకుండా ఎందుకు కార్పొరేట్ చేతుల్లో పెడుతున్నారు? పేదవాడి రక్తాన్ని పీల్చి GST వసూలు చేసి సామాన్యుడికి ఆసుపత్రులు, ఉచిత విద్య, ఉద్యోగం ఎందుకు రావట్లేదు, నిలిచిపోతున్నాయి? రాజ్యం ప్రజలది, వనరులు ప్రజలవి, అమ్మేస్తూ ఎవరికి వదిలారు అఖండ సంపదని అని ప్రజలు అడుగుతున్నారు. ప్రైవేటు బాబులేమి రాజులేం కారు కదా, సాధారణుడే కదా, మరి డబ్బులు ఎక్కడికి వెళ్తున్నాయి? చెమట చిందించి అన్నం పండిస్తే రైతు పన్ను ఎత్తి ఖర్చయ్యేది ఎందుకు? జాబు కోసం క్యూలో నిలిచే ప్రతి నిరుద్యోగుడు కన్నీరు కార్పొరేటు క్యాబిన్లో ఎందుకు మాయమవుతోంది? ఇది ప్రజలు ప్రశ్నిస్తున్న ప్రశ్నావళి. ప్రజల బాధ ఎలా ఉంది అంటే, నెల జీతం వచ్చేసరికి ముందే ఎదురు చూస్తాడు టాక్స్మాన్, ఆ రూపాయి పోయేది ఎక్కడికి అనేది అనిపిస్తుంది ప్రశ్నమాన్. పెట్రోల్ పంపు ఎక్కువైతే ఇల్లు చేరేది తక్కువవుతోంది, ఆహారం బదులు పన్ను బిల్లులు తినే రోజు వస్తుంది అని ఆవేదన కలుగుతోంది. GST వంటి విధానాలు వచ్చినప్పుడు అందరూ ఏమని భావించారు? ఇప్పుడున్న సమస్యలన్నీ తొలగిపోతాయి, నిత్యావసర వస్తువులపై, మందులపై పన్నులు తగ్గుతాయి అని ప్రతి ఇల్లు భావించింది. కాబట్టి ఇప్పుడు ఈ ట్యాక్స్లు అనేవి ఇది పొరిగింటి కథ కాదు, ఇది మన అందరి ఇంటి కథ. ఇది ఇటు ప్రభుత్వం అటు ప్రజలు మధ్య వారధిగా ఉండాలి ఈ ట్యాక్స్. ప్రభుత్వం అనే కుటుంబ పెద్దకు కూడా బాధ్యతలు ఉన్నాయి. రోడ్లు, పాఠశాలలు, కరెంటు, స్ట్రీట్ లైట్స్, భద్రత, ఇవన్నీ డబ్బు లేనిదే పనులు జరగవు కదా. ప్రశ్న ఏంటంటే, ఈ బరువును ఎవరు ఎలా మోయాలి? ఈ GST అనేది రెండు వైపులా బాధల మధ్య ఒక వారధిలా కట్టాలి. GST అనేది అలా ఉండాలి, కానీ ఆ వారధి మీద నడుచుకునే వారి బరువుకు తగినంతగా మాత్రమే ఉండాలి. ప్రజలు జేబు ఖాళీ చేయకుండా, ప్రభుత్వం యొక్క ఖజానా కూడా ఖాళీ కాకుండా ఉండేలా చూసుకోవాల్సిన అవసరం పాలకుల మీదే ఉంది. ప్రభుత్వాలు కూడా ప్రజల అప్పీల్ని అర్థం చేసుకోవాలి. ఈరోజు నిత్యావసర వస్తువులు, మందులు, ఆహార పదార్థాలు, వాటిపై పన్ను ఎంత వీలైతే అంత తగ్గించండి. ఇది మా ఇళ్లలో చిన్న చిన్న సంతోషాలను కూడా కాపాడుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి, మనకి హక్కు ఉంది, మనం హక్కును తీసుకోవాలి. మనం చెల్లించే పన్ను ఎక్కడ ఖర్చు అవుతుంది అని లీడర్స్ని ప్రశ్నించాలి. మనం స్వరం చెప్పకపోతే ఎవరు చెప్తారు మరి? ఇది రెండు పక్షాల పోరు కాదు, ఇది ప్రభుత్వం, ప్రజలు, ఇది ఒక్కరే ఇల్లు, ఇది ఇద్దరు ఇల్లు కాదు, ఇది ఒకే కుటుంబం. మనందరం మనం ప్రజలుగా ఉంటే ప్రభుత్వం కుటుంబంలోని ముఖ్య సభ్యులు పెద్దలుగా ఉంటున్నారు. ఈ కుటుంబంలో పెద్దలు కలిసి మాట్లాడుకుంటే మనకి ఒక దారి దొరుకుతుంది. కాబట్టి ప్రభుత్వ పెద్దలకి చెప్పాలనిపిస్తుంది, ఓ సర్కారు చెవి తునుకు తీసి విను, మా నోటి మాటలో నువ్వు ఒక విందు చేసుకో, నీ బాధ్యత మా బాధ రెండూ కలిపితే అది వారధి మీద ఉన్న దేశ భవిష్యత్తు నగిసేది నిజంగా. పన్ను ఒక భాగస్వామ్యం కావాలి, ఒకరి మీద మరొకరికి బరువు కాదు. ఒక మంచి భావనతో ముందు అడుగు వెయ్యాలి. మీ స్వరం పాలకులకు కూడా తెలియాలి. ఎందుకంటే నిశ్శబ్దంగా ఉంటే చాలా కష్టం, ఎందుకంటే ఇది మన భవిష్యత్తు. కాబట్టి సమతుల్యత, ప్రజల బాధలను ఎక్కువగా అర్థం చేసుకుని ప్రభుత్వం కూడా ట్యాక్సుల్ని మినహాయింపిచ్చి ఉభయ కుశలోపరి ఒక మధ్యస్థంగా అందరం చర్చించుకుని దేశం ముందుకు వెళ్ళాలని, ప్రజలు ఇబ్బందులు లేకుండా ఉండాలని Srujana digital space స్టూడియోగా కోరుకుంటున్నాము. Thank you, thank you very much. ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే please like, share, subscribe Srujana digital space studio. Please like, share, subscribe Srujana digital space studio. Thank you, thank you very much.